Hi friends, welcome to my channel Snigdha Vantalu. ఈరోజైతే చికెన్ లెగ్ పీస్ ఫ్రై చేసుకున్నామండి. బిర్యానీలోకి ఇది సైడ్గా చేసేసుకున్నాము. దీనికోసం అయితే ఫోర్ లెగ్ పీస్లు తీసుకున్నాము. ఒక్కొక్క లెగ్ పీస్ ట్వంటీ రూపీస్ అట చికెన్ షాప్లో. మా ఆయన అయితే పిల్లల కోసం తీసుకొచ్చారు. వాళ్ళు ప్రతిసారి లెగ్ పీస్ కావాలంటున్నారని ఈసారి అయితే లెగ్ పీస్ తీసుకున్నామండి. ఇప్పుడు మనం లెగ్ పీస్ని బాగా వాష్ చేసేసుకొని ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసేసుకోండి. ఇలా కారం వేసుకున్న తర్వాత వన్ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసేసుకోండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత చిటికెడంత పసుపును కూడా వేసేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాను వేసేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపును సారీ అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పావు స్పూన్ వరకు బిర్యానీ మసాలాను వేసేసుకోండి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగును వేసేసుకోండి. అలాగే ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా పిండేసుకోవాలండి. ఇప్పుడే నిమ్మరసాన్ని కూడా వేసేసుకోండి. ఇలా ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసుకున్న తర్వాత చికెన్కి బాగా పట్టేలాగా కలిపేసుకోండి. అదేనండి లెగ్ పీస్కి ఈ మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలిపేసుకోవాలి. మనకి మొత్తం మసాలా అంతా లెగ్ పీస్కి పట్టాలి. అప్పుడే మనకి లెగ్ పీస్ అనేది లోపల వరకు కారం కారంగా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ప్యాన్ పెట్టేసుకొని మనకి లెగ్ పీస్ అయితే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం లెగ్ పీస్లు అయితే ఆయిల్లో వేసేసుకొని రెండు వైపులు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోండి. అప్పటికే లోపల వరకు చికెన్ అనేది బాగా ఫ్రై అవుతుంది. లేదంటే పైన తొందరగా ఫ్రై అవుతుంది, లోపల కొంచెం పచ్చిగానే ఉంటుందండి. అందుకే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి మనం ఈ చికెన్ ఫ్రై అనేది. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు చికెన్ని ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు మిగతా చికెన్ కూడా వేసేసుకొని ఇది కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. నేను లివర్లు కూడా ఫ్రై చేసేసుకున్నానండి. కొంచెం కారం ఉప్పుని అన్నిటి మసాలా మొత్తం అంటించి లివర్ని కూడా ఫ్రై చేసాం. చాలా టేస్టీగా ఉంది. బిర్యానీ చేసుకున్నామండి. అందులోకి సైడ్కి ఫ్రై పీస్లు అనేది చేసేసుకున్నాము. మనం బయట తిన్నట్టుగానే చాలా టేస్టీగా ఉందండి. మండీలోకి వస్తాయి కదా, అలాగే ఉన్నాయి చికెన్ పీసులు మాత్రం. పిల్లలకైతే చాలా బాగా నచ్చేసాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.